ఒక యువజన సంఘంగా యువకులకు ఉన్నటువంటి సమస్యల మీద, ప్రజల సమస్యల మీద గత ఎన్నో దశాబ్దాలుగా కృషి చేస్తూ ఉంది. ఒక రకంగా చెప్పాలంటే DYFI మొత్తం సమాజంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యల మీద పోరాడుతూ ఉంది. పాలక పక్షాలు ఈరోజు చేస్తున్నటువంటి తప్పుల మీద, వాళ్ళు అనుసరిస్తున్నటువంటి విధానాల మీద ఎప్పటికప్పుడు వాళ్ళ తప్పుడు విధానాలని ఎత్తి చూపుతూ ఏ రకంగా దానికి పరిష్కారాలు చేయాలో, ఏ రకంగా ప్రజా ప్రయోజన కార్యక్రమాలు తీసుకోవాలో ఎప్పటికప్పుడు ఎత్తి చూపుతూ వస్తూ ఉంది. ఇప్పుడు చూస్తూ ఉన్నాం, కేంద్రంలో బీజేపీ బీజేపీ యొక్క కూటమి ఇప్పుడు మూడోసారి అధికారంలో వచ్చింది. వాళ్ళు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు ఏ రకంగా ఉన్నాయో గత రెండు సార్లు వాళ్ళు ఈ పాలన ఏ రకంగా ఉందో చూస్తూ ఉన్నాం. మొన్ననే దాన్ని దానికి ఉదాహరణే మొన్ననే విడుదలైనటువంటి కేంద్ర ప్రభుత్వ బడ్జెట్. బడ్జెట్ అంటే ఏంటి అంటే ప్రజల నుంచి పన్నులను వసూలు చేసి ప్రజలకి ఏ రకమైనటువంటి అవసరాలు ఉన్నాయో ఆ రకంగా ఖర్చు పెట్టడం. మామూలుగా అంటే బడ్జెట్ అంటే ఏముంది, ఖర్చు జమాల్ని వాటిని ప్రవేశపెట్టడమే కదా అనుకోవచ్చు. కానీ అక్కడే మతలబు ఉంది. ఇప్పుడు మనం మామూలుగా పెళ్ళిళ్ళలో చెబుతూ ఉంటాం, ఇష్టమైన వాడు అవసరమైతే కనుక కడపంక్తిలో ఉన్నా కూడా దొరుకుతుందని చెప్పేసి. ఆ రకంగా బడ్జెట్లో ఎవరికి ప్రాధాన్యం ఇస్తా ఉన్నారు అంటే మెజారిటీగా ఉన్నటువంటి ఎనభై శాతం ఉన్నటువంటి పేదలు, మధ్యతరగతి, అణగారిన వర్గాలు, గిరిజనులు అందరికీ ప్రాధాన్యం ఇస్తూ ఉన్నారా? ముఖ్యంగా ఉన్నత వర్గాలకి ప్రాధాన్యం ఇస్తూ ఉన్నారా? మనం ఎప్పుడు ఈ బడ్జెట్లు అయినా చూసినప్పటికీ వాళ్ళ విధానాలు చూస్తే కొన్ని లక్షల కోట్ల రూపాయలు పారిశ్రామికవేత్తలకి ప్రోత్సాహకాలు ఇస్తూ ఉన్నారు. ఏం చెబుతా ఉన్నారు? ఈ దేశంలో ఉపాధి కల్పించాలన్నా, యువతకు ఉపాధి కల్పించాలన్నా, మహిళలకు ఏదైనా సౌకర్యాలు కల్పించాలన్నా, రైతాంగానికి ఏమన్నా చేయాలన్నా అన్నీ కూడా ఇప్పుడు పారిశ్రామికవేత్తలకి ప్రోత్సాహకాలు ఇస్తే, వాళ్ళు పరిశ్రమలు పెడితే దాని ద్వారా ఉపాధి అందరికీ అందుతుంది అని చెప్పేసి. అది ఎంతవరకు నిజం? పారిశ్రామికవేత్తలకి ఇవ్వటం వలన ఎన్ని కొత్తగా ఉద్యోగాలు కల్పించబడ్డాయి? ప్రైవేట్ సెక్టర్ని ప్రోత్సహించడం వలన గవర్నమెంట్ సెక్టర్ ఏ రకంగా కుదేలైతా ఉంది? గవర్నమెంట్ సెక్టర్ని గత కొన్ని సంవత్సరాలుగా ఒక రకంగా డిస్ఇన్వెస్ట్మెంట్ చేసేసి ఎన్నో ప్రభుత్వ రంగ సంస్థల్ని కుదేలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇప్పుడు ఈ ఇప్పుడు వచ్చే బడ్జెట్లో అయితే ఎల్ఐసిని కూడా పూర్తిగా ప్రైవేటించే ప్రైవేటించే పనిలో ఉన్నారు. ఆ రకంగా మనం ఎన్నో ప్ర ప్రభుత్వ రంగ సంస్థల్ని మనం మనం చూస్తా చూసిన మన కళ్ళెదుటే బిఎస్ఎన్ఎల్ లాంటి బ్రహ్మాండమైన సంస్థల్ని వాటిని పూర్తిగా పడావపడేటట్టుగా చేశారు. ఆ రకంగా చేయటం వలన ఏ ఏమైనా ప్రైవేట్ రంగాన్ని ప్రోత్సహించడం వలన వాళ్ళని ఇంకా ధనికులుగా చేస్తూ ఉన్నారు. దాని ఇప్పుడు మనం మన దేశంలో ఎప్పుడు ఇప్పుడు చెబుతా ఉన్నారు, అభివృద్ధి చెందిన దేశంగా మనం పెరిగిపోతూ ఉన్నాం, మనం ఆదాయాలు పెరిగిపోతూ ఉన్నాయి, జీడిపి పెరుగుతూ ఉంది, తలసరి ఆదాయాలు పెరుగుతూ ఉన్నాయని చెప్పేసి. దానిలో ముఖ్యంగా అధిక ఆదాయ వర్గాల ఆదాయం రెట్టింపు అవుతూ ఉంది, కొంతమంది ఆదాయం మూడు రెట్లు పెరుగుతూ ఉంది. కానీ మధ్యతరగతి కానీ దిగువ మధ్యతరగతి కానీ పేదల ఆదాయాలు ఏమాత్రం పెరగకపోగా పేదలకు ఖర్చు పెట్టాల్సిన దాంట్లో అంటే కనీసం కావాల్సినటువంటి తిండి, కూడు, గుడ్డ వీటిలో విషయాల్లో కూడా వాళ్ళు ఏ రకమైనటువంటి ప్రోత్సాహకాలు ఇవ్వట్లేదు. అంటే వాళ్ళు చాలా ఫ్లాగ్షిప్ ప్రో ప్రోగ్రామ్గా పెట్టుకున్నటువంటి అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన అంటే ఇళ్ళ ఇల్లు కట్టిస్తూ ఉన్నారు. వాటికి ఏ ఎంత బడ్జెట్లో కేటాయించారు అని చూస్తే ఏ రకమైనటువంటి కేటాయింపులు సరిగా లేవు. విద్యకి ఏ రకంగా కేటాయిస్తున్నారు? విద్యకి చూసినట్టయితే ప్రభుత్వ రంగంలో ఉద్యో విద్య ఏ రకంగా ఉంది, ప్రైవేట్కి ఏ రకంగా ఉంది మీరు చూశారు. మనకు ముఖ్యంగా కావాల్సింది ఇప్పుడున్నటువంటి ఇప్పుడు యువత కావాల్సింటే విద్యకి, వైద్యానికి, మనకి ఉద్యోగ కల్పనకి ముఖ్యంగా కేటాయించాల్సిన అవసరం ఉంది. వాటి మీద ఏమాత్రం ఖర్చు పెట్టట్లేదు.
వైద్యం విషయంలో తీసుకున్నట్టయితే ప్రభుత్వ వైద్య కళాశాలలు కానీ ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి హాస్పిటల్స్ మీద ఖర్చు పెట్టేది చాలా తక్కువగా ఉంది. వాళ్ళు ఏం చెబుతున్నారు, మేము కొత్తగా మెడికల్ కాలేజ్ ఇస్తూ ఉన్నాం, నెక్స్ట్ డెబ్బై ఐదు వేల మెడికల్ సీట్లు పెంచబోతా ఉన్నాం, దాని ద్వారా సమస్య పరిష్కరించబడుద్ది అని చెప్పేసి. ఒక ఓన్లీ సీట్లు పెంచిన ద్వారానో అక్కడ కొన్ని భవనాలు కట్టిన ద్వారానో ఏమాత్రం సమస్య పరిష్కరించబడదు. సమూలమైనటువంటి మార్పులు వైద్య రంగంలో రావాల్సిన అవసరం ఉంది. ప్రపంచంలో ఎన్నో నమూనాలు ఉన్నాయి ఆ రకంగా. అంటే చాలా అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా, బ్రిటన్ లాంటి దేశాల్లో, కొన్ని యూరోపియన్ కంట్రీస్లో కూడా పూర్తిగా ప్రభుత్వ రంగంలో వైద్యం ఉంది. అక్కడ ఏ రకంగా ఉంది? కొన్ని దేశాల్లో పూర్తిగా ప్రైవేట్ రంగంలో ఉంది. ప్రైవేట్ రంగంలో ఉన్నప్పుడు ఏ రకంగా ఉంటుంది? ప్రైవేట్ రంగంలో ఉన్నప్పుడు ఇన్సూరెన్స్ కంపెనీలు ఏ రకంగా దోపిడీ చేస్తూ ఉన్నాయి? ఇన్సూరెన్స్ పేరు మీద అంటే ప్రజలకి రావాల్సినటువంటి వైద్యం ఏ రకంగా కుంటుపడతా ఉంది? ఇవన్నీ చూస్తూ ఉన్నాం. ఇవన్నీ చూసిన తర్వాత వాళ్ళు ఒక ఇక్కడ ఎనభై శాతం ఉన్నటువంటి పే పేదలకి, మధ్యతరగతికి, ఉద్యోగస్తులకి, వీళ్ళందరికీ కావాల్సినటువంటి వైద్య విధానం రూపొందించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఆ విషయంలో ఏమాత్రం చేయటం లేదు. వీళ్ళు కేంద్రంలో కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ బడ్జెట్లో ఇంకో విషయం చెబుతూ ఉంటారు ఎప్పుడు అంటే, మరి వచ్చిన ఆదాయంలోనే మేము ఏదైనా ఖర్చు పెట్టగలుగుతాం, ఆదాయం ఇన్ని లక్షల కోట్లు వస్తూ ఉంది, మరి కొత్తగా దాంట్లో ఉద్యోగుల జీతభత్యాల కోసం సగం పోతా ఉంది, ఖర్చు పెట్టడానికి డబ్బులు లేవని చెప్పేసి. డబ్బులు లేవు అంటే డబ్బులు జనరేట్ చేయడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. వీళ్ళే చెప్తున్నారు, కొన్ని లక్షల కోట్లు ప్రోత్సాహకాలు ఇచ్చి పెంచి పోషిస్తున్నటువంటి ఎవరైతే పారిశ్రామికవేత్తలు ఉన్నారో, ప్రపంచంలోనే ప్రా ధనికులుగా ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు మన దేశంలో ఉన్నారు. మిగతా దేశాల్లో ఎక్కడైనా కూడా ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ అంటే ఒక తండ్రికి ఆస్తి ఉంటే తండ్రి నుంచి కొడుకులకి కూతుళ్ళకి ఆస్తి మళ్ళీ పంపకం జరిగేటప్పుడు దాన్ని దాంట్లో ఒక thirty percent twenty percent fifty percent గవర్నమెంట్కి పోతుంది. అదే రకంగా ప్రాపర్టీ ట్యాక్స్, ప్రాపర్టీ ట్యాక్స్ అంటే మనం అనుకుంటాం ఏది ఇంటి పన్ను అని చెప్పేసి. ఇంటి పన్ను కాదు, వాళ్ళకి ఎంత ప్రాపర్టీ ఉందో అంటే వంద కోట్ల, రెండు వందల కోట్ల, మూడు వందల కోట్ల వాటి మీద three percent, four percent, five percent tax వేస్తే ఎంతో బడ్జెట్ మనకి సమకూర్చడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే వాళ్ళకి ఆదాయాలు రావడానికి వచ్చే మార్గాలు కొత్తగా, అంటే ఆదాయాలు కోసం మార్గాలు ఎతకండి అంటే వాళ్ళు ఎవరి మీద ట్యాక్స్ వేస్తారు? మళ్ళీ పేదల మీద ట్యాక్స్ వేస్తారు. మనం చూస్తూ ఉన్నాం జిఎస్టీలో. అంటే అసలు అది ఎంత హాస్య హాస్యాస్పదంగా ఉంటాయి అంటే, మనం ఇప్పుడు తినే పాప్కార్న్ మీద పాప్కార్న్ మీద ట్యాక్స్ వేస్తారు. పాప్కార్న్ మీద ఎట్లా ఏంటి, పాప్కార్న్ మీద దాని మీద కొద్దిగా వేరే వాడు ఏమన్నా ఇప్పుడు దాని మీద ఎసెన్స్ చల్లితే కనుక ట్యాక్స్ ఎయిటీన్ పర్సెంట్ నుంచి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ పెంచాడు. అంటే ఇవన్నీ కూడా అంటే కామన్ మనం వేసుకునే బట్టల మీద అంటే కాటన్ మీద ట్యాక్స్ ఉంటుంది, దుస్తుల మీద ట్యాక్స్ ఉంటుంది, అంటే రెగ్యులర్గా ఉండే కన్జ్యూమ్ చేసే ప్రతి దాని మీద ట్యాక్స్ ఉంటుంది. మీరు చూసే ఉంటారు, మన పెట్రోల్ ధరలు చూసినట్టయితే ప్రపంచ దేశాలు ఎక్కడా లేనటువంటి ట్యాక్స్లన్నీ కూడా వేసి మన పెట్రోల్ ద్వారా కొన్ని లక్షల కోట్లు కేంద్ర ప్రభుత్వం దోచేస్తూ ఉంది. అవన్నీ కూడా పేదల డబ్బే. ఈ రకంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కానీ యువతకి యువత కోసం అని చెప్పేసి తమ ఆలోచనని విధానాన్ని మార్చుకొని యువతకు కావాల్సినటువంటి నిత్యావసరంగా కావాల్సినటువంటి విద్య, వైద్యం మీద కేంద్రీకరించడం, వాళ్ళకు ఉపాధి కల్పించడానికి ఏ మార్గాలను ఎతకాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you.
Doctor గారు చెప్పినట్టుగా DYFI లక్ష్యాలు, దాని ఆశయాలు చూస్తే ఈ దేశం ముందుకు పోవాలన్నా, అభివృద్ధి కావాలన్నా, మన దేశం కూడా ప్రపంచంలో అభివృద్ధి అయిన దేశాలతో మనం పోటీ పడాలని చెప్పంటే కూడా దేశంలో ఉన్న యువత మొత్తాన్ని కూడా యువతకి ఉపాధి కల్పించాల్సిన అవసరం ఉంది. భారతదేశంలో ప్రపంచంలో ఏ దేశంలో లేని విధంగా యువశక్తి మన దేశంలో ఉంది. గొప్ప మానవ వనరు ఇవాళ యూత్ అనేది. దేశం అభివృద్ధి కావాలంటే పనిచేసే వాళ్ళు కావాలి. వాళ్ళు అభివృద్ధి అయిన దేశాల్లో పనిచేసే వాళ్ళు లేరు. జపాన్ కానీ, అనేక యూరప్ దేశాలు కానీ, ఈవెన్ చైనాలో కూడా కొత్త తరం తగ్గిపోతూ ఉన్నారు, యూత్ తగ్గుతూ ఉంది. అందుకే దాంతో పోల్చుకుంటే మన దేశంలో గొప్ప సంపద ఒక రకం చెప్పాలంటే చాలామంది జనాభా ఎక్కువైపోయింది, మనకు భారం అయిపోయిందని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. ఇది భారం కాదు, వరం ఒక రకం చెప్పాలంటే. భారతదేశానికి యూత్ ఇంత జనాభా అనేది వరం. ఈ యువశక్తిని సద్వినియోగం చేసుకుంటే ఈ దేశం అభివృద్ధి అవుతుంది, ముందుకు పోతుంది. అలాంటి ప్రణాళికలు కూడా మన ప్రభుత్వాల దగ్గర లేవు. అసలు ఈ దేశంలో యువతని అభివృద్ధిలో భాగస్వామ్యం చేసే ప్రణాళిక కూడా లేదు. వరం గాలికి వదిలేశారు. ఈరోజు చాలా మరొక వైపున యూత్ని అభివృద్ధి పథంలో నడిపించే బదులు యూత్ యొక్క ఆలోచనలు పక్కదారి పట్టే విధంగా, వాళ్ళు అనేక రకాల వాటికి దురలవాట్లకు గురయ్యే విధంగా వాటిని మద్యం కానీ, డ్రగ్స్ కానీ ఇలాంటి సమాజంలో బాగా వ్యాపిస్తూ ఉన్నాయి. అట్లా విపరీతంగా ఇటువంటి మాఫియా, డ్రగ్ మాఫియా పెరిగిపోయింది, మద్యం మాఫియా పెరిగిపోయింది. టార్గెట్లు పెట్టి తాగిస్తూ ఉన్నారు. ప్రభుత్వాలు టార్గెట్ పెడతా ఉన్నారు. ప్రభుత్వాలు కూడా ఆయా ఆబకారి శాఖ టార్గెట్ పెడుతుంది. ఆబకారి శాఖ వాళ్ళు మద్యం షాపుల వాళ్ళకి టార్గెట్ పెడుతున్నారు. ఇన్ని ఇన్ని బాటిల్స్ అమ్మాలి, ఇన్ని లక్షలు అమ్మాలి, ఇన్ని కోట్లు అమ్మాలి అని చెప్పేసి.
అంటే యూత్ని ఎట్ట బాగా చేద్దాం కాదు, ఎట్ట చెడగొడదామని చెప్పేసి కూడా పని కట్టుకుని ప్రభుత్వాలు చేస్తున్న పరిస్థితి అవపడతా ఉంది. అందుకే ఇది ఇది నష్టపోతే వాళ్ళు నష్టపోవడమే కాదు, యూత్ గాడి తప్పితే లేదా ఇలాంటి వాటికి బా గురైతే వాళ్ళ జీవితాలు కోల్పోవడమే కాదు, ఈ సమాజాన్ని కూడా ప్రమాదకరంగా మారుతారు. ఒకవైపు టెర్రరిజం కూడా, సమస్యలు పెరిగినప్పుడు, అభివృద్ధి లేనప్పుడు, ఉపాధి లేనప్పుడు టెర్రరిస్ట్ వైపు టెర్రరిజం వైపు కూడా అట్రాక్ట్ అవుతూ ఉంటారు. రెండో వైపున విచ్చలవిడిగా లభించే మాదక ద్రవ్యాలు కూడా అట్రాక్ట్ అవుతూ ఉంటారు. ఈ రెండు కూడా సమాజానికి చాలా ప్రమాదకరంగా మారుతున్నాయి. దీని నుంచి బయటపడాలని చెప్పంటే, చైతన్యవంతంగా యూత్ని అభివృద్ధి పథం నడపాలని చెప్పంటే యూత్కి ఎడ్యుకేషన్తో పాటు ఉపాధి కల్పించాలి. అటువంటి లక్ష్యాన్ని వాళ్ళ DYFI చేస్తూ ఉంది. ఇప్పుడు మన పాలకులు ఉన్నారు. ఇప్పుడు డాక్టర్ గారు చెప్పారు బడ్జెట్లో బడ్జెట్లో కేటాయింపులు చూస్తే ఏం జరిగింది? ఈ బడ్జెట్ కేటాయింపులు చూసినట్టయితే ఒక్క ప్లాన్ కూడా లేదు ఉపాధి కల్పించడానికి. యూత్కి ఉపాధి కల్పించి కల్పించే పరిశ్రమలు పెట్టడం కూడా లేదు. కొత్త పరిశ్రమలకు దీంట్లో ప్రణాళిక లేదు. చివరికి ఈ బడ్జెట్లో ఇంకో ప్రమాదకరం ఏంటంటే ప్రభుత్వం యొక్క పెట్టుబడులు తగ్గించారు. ప్రభుత్వ పెట్టుబడులు తగ్గించడం అంటే ఏంటి అది అంటే ప్రభుత్వ రంగానికి ఇచ్చేటువంటి పెట్టుబడులు ఏవైతున్నాయో తగ్గించడం వల్ల ప్రభుత్వ రంగం దివాళా తీస్తున్న అమ్ముతారు. అంటే ఉద్యోగ కల్పన లేకపోగా ఉద్యోగాలు పోయే విధంగా బడ్జెట్లు ప్రతిపాదనలు ఉన్నాయి. అందుకే దీన్ని మనం వ్యతిరేకిస్తూ ఉన్నాం, దీన్ని సవరించాలని చెప్పని నిన్న అన్ని ప్రజా సంఘాలు DYFI కూడా ఉంది. హైదరాబాద్లో పెద్ద భారీ మహాధర్నా జరిగింది. కేంద్రాన్ని మనం చాలా తీవ్రంగా మనం డిమాండ్ చేసాం. ప్రభుత్వం సడలింపులు చేయాలి, మార్పులు చేర్పులు చేయాలి. బడ్జెట్లో యూత్కు ఉపాధి కల్పించే విధంగా, పరిశ్రమలు నెలకొల్పే విధంగా, అందరికీ విద్య ఆరోగ్యాన్ని అందించే విధంగా విద్యా రంగానికి ఆరోగ్య రంగానికి నిధులు పెంచాలని చెప్పి మనం డిమాండ్ చేయడం జరిగింది. ఇదొకటే కాదు, ఇవాళ దేశభక్తి గురించి మాట్లాడుతూ ఉంటారు. ఏ యూత్కి ఏం చేయట్లే కానీ యూత్ మనం దేశభక్తి కావాలని చెప్పేసి మతం పేరుతోటి హిందూ మనంతా హిందువులం, హిందూ ఉన్మాదాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. అట్లాగే దేశభక్తి పేరుతోటి ఇతర మతాల మీద దాడి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజల మధ్య తగాదా పెడుతున్నారు. దీంట్లో ఎవరు పాల్గొంటున్నారు? యూతే ఎక్కువ. యూత్ని రెచ్చగొట్టడం ద్వారా, యూత్ని అభిప్రాయాలను తప్పుదారి పట్టించడం ద్వారా, ఒక మతం పేరుతోటి రెచ్చగొట్టడం ద్వారా యూత్ కూడా చాలా నిర్దాక్షిణ్యంగా ఆ దాడులు చేయటం, గో గోవధ నిషేధం పేరుతోటి వీళ్ళే పోయి మైనార్టీలను దాడి చేసి చంపటం, ఇంకా అనేకం చూస్తూ ఉన్నాం. మరి నిజంగా దేశభక్తి ఉంటే ప్రభుత్వానికి నిన్న మొన్న ఏం జరుగుతూ ఉంది? అమెరికాలో మన వాళ్ళని పట్టుకొని అక్కడ ప్రభుత్వం చేతులకు బేడీలేసి, కాళ్ళకు కూడా గొలుసులేసి, పెద్ద అంతర్జాతీయ టెర్రరిస్టులాగా పెద్ద డ్రగ్ మాఫియాలను పట్టుకున్నట్టుగానే మన దేశ యూత్ను అమెరికాలో బంధించి మిలిటరీ విమానం ఎక్కించి పట్టుకొచ్చి మన అమృత్సర్లో దింపి వదిలిపెట్టి వెళ్ళిపోయారు.
ఎంత అవమానం! దీన్ని కనీసం ప్రధానమంత్రి ఖండించండా? ప్రభుత్వం ఖండించి ఎందుకు ఖండించలేదు? వాళ్ళు నేరస్తుల? కన్సల్టెన్సీల యొక్క మోసానికి బలైపోయి వాళ్ళకున్న సర్వ ఆస్తులు అమ్ముకొని నలభై యాభై లక్షలను కూడా కట్టేస్తే మీకు అమెరికా పంపిస్తాము, మీకు అక్కడ ఉద్యోగాలు వస్తాయని చెప్పంటే నమ్మి ఆ ఉన్న ఆస్తి అంతా అమ్మి వాడు డబ్బులు కడితే వాడు సరైనటువంటి ఈ అర్హత పత్రాలు ఇవ్వకుండా, డాక్యుమెంట్స్ లేకుండా పంపించి వాళ్ళని ఏదో తప్పుడు మార్గాల్లో పంపించడం వల్ల అక్కడ వాళ్ళు అక్రమ వలసదారులు అయిపోయారు. నిజమే, అక్రమంగా దేశం వచ్చినప్పుడు వాళ్ళని బయటికి పంపించే అధికారం వాళ్ళకు ఉంది చట్ట ప్రకారం, తప్పేం లేదు. వాళ్ళు నేరస్తులు కాదు, ఒక రకంగా బాధితులు, మోసపోయిన వాళ్ళు, ఆస్తులు కోల్పోయి మోసపోయి ఆడికి పోతే వాళ్ళ పట్ల సానుభూతి చూపెట్టాలి, వాళ్ళని గౌరవప్రదంగా మన దేశాన్ని పంపించాలి. ఆ పని చేయకుండా కరడు కట్టిన నేరస్తుల్లాగా వాళ్ళని బంధించి పట్టరావడం అనేది మన నూట నలభై కోట్ల మంది భారత ప్రజలకు అవమానం. ఇది కేంద్రానికి ఏమాత్రం సిగ్గుంటే దీన్ని ఖండించాలి. ప్రధానమంత్రి నోరిప్పడు, హోంశాఖ మంత్రి నోరిప్పడు, లేదు విదేశాంగ శాఖ మంత్రి నోటిప్పడు. పైగా విదేశాంగ శాఖ మంత్రి ఏమంటాడంటే పార్లమెంట్లో ఇది మామూలే అంటాడు. అని సిగ్గుండాలి విదేశాంగ మంత్రిగా ఉంది. మామూలా మామూలు అంటే ఏంటి? ఆ దేశంలో మన దేశంలో కూడా వస్తే అక్రమంగా వస్తే బయటికి పంపించవచ్చు, అంతే తప్ప ఇంత అవమానకరంగా పంపిస్తే ఇది మామూలు అని చెప్పడం అనేది జయశంకర్ మన విదేశాంగ మంత్రి చాలా సిగ్గుచేటు అనే విషయం. మన దేశభక్తి అని చెప్పడం తప్ప బీజేపీ కానీ ఆర్ఎస్ఎస్ కానీ ఏబీపీ కానీ ఈ కేంద్ర ప్రభుత్వం కానీ వాళ్ళకి ఏమాత్రం దేశభక్తి లేదు. ఇలా అమెరికాలో మోడీ ట్రంప్ దగ్గరికి పోయాడు మన మోడీ గారు. పోయే ముందు ఇంకా ట్రంప్ వచ్చే రాగానే ఏం చేశాడు? మా అమెరికా ఫస్ట్ అంటున్నాడు, మా అమెరికా లాభ లాభపడాలి అంటే అమెరికాకి విదేశాల నుంచి వచ్చే వస్తువుల మీద ఇరవై శాతం ఇరవై ఐదు శాతం పన్నులు పెంచేశాడు. పెంచడం వల్ల మన ఎగుమతులకు ఆడ ఆటంకం ఏర్పడుద్ది, ఆడ డిమాండ్ తగ్గిపోద్ది, అంటే మనం నష్టపోతాం, మనం కానీ ఆ పంపించే దేశం నష్టపోతాయి. మరి అమెరికా వాడు మన వస్తువుల మీద రేటు పెంచినప్పుడు మనం ఏం చేయాలి? మన దేశానికి వచ్చే అమెరికా వస్తువులపై మనం కూడా ట్యాక్స్ పెంచాలి, ఇదిగా చేయాల్సింది. ఇలా చైనా వాళ్ళు ఆ పని చేశారు, అట్లే పక్కన మెక్సికో వాళ్ళు ఆ పని చేశారు, పక్కన కెనడా వాళ్ళు ఆ పని చేశారు, ఇంకా అనేక దేశాలు ఆ పని చేస్తున్నాయి. కానీ మనం ఏం పెంచలే. పెంచకపోగా ట్రంప్ దగ్గరికి పోయే ముందు, ట్రంప్ అంటే ఎంత భయం అంటే మన ప్రధానమంత్రికి, ట్రంప్ను ప్రసన్నం చేసుకోవాలని చెప్పంటే మన దేశంలోకి వచ్చే అమెరికా వస్తువుల మీద పన్ను తగ్గించి వెళ్ళిపోయాడు ఆడికి. అందరం పన్ను పెంచుతూ ఉంటే మన దేశానికి వచ్చే అమెరికా దిగుమతుల మీద పన్ను తగ్గించేసి పోయి ట్రంప్ దగ్గర కూర్చొని మంతనాలు చేస్తూ ఉన్నాడు. కనీసం ఒక మాట అనలేదు, ఏంటంటే మా దేశం వాళ్ళు ఇక్కడ ఉంటే వాళ్ళు మీరు పంపించండి, వాళ్ళు చట్టవిరుద్ధంగా ఉంటే సరైనటువంటి పత్రాలు లేకుండా వస్తే వాళ్ళు మీరు పంపించవచ్చు, కానీ ఇట్లా అవమానంగా పంపించడం ఏంటి అని ఖండించిన పాపన పోలేదు, అడిగిన పాపన పోలేదు. మరి నీకు ఏ దేశభక్తి ఉంది? అమెరికా అంటే నీకు ఎందుకు అంత భయం?
మీరు దేశభక్తి గురించి సొక్కాలు చెప్పుకునే దేశభక్తులు అంటే ఏమంటున్నారు ఇవాళ? సిగ్గుపడాలి. ఇవాళ చిన్న చిన్న దేశాలు, కొలంబియా లాంటి దేశం, ఇంకా చాలా దేశాలు వాళ్ళు తీవ్రంగా ఖండించారు అమెరికా చర్యల్ని. ఖండించడమే కాదు, నువ్వు అవమానకరంగా మా దేశస్తులను బంధించి పట్టుకొస్తే విమానం ఇక్కడ దిగనీయమని చెప్పారు. నీ విమానం ఇక్కడ ల్యాండ్ కావాలంటే అట్ట పట్టుకొస్తే మేము అంగీకరించాం, మా వాళ్ళని గౌరవప్రదంగా తీసుకుని వస్తేనే మా దేశంలో మేము దిగనిస్తామని చెప్పేసి అంత వార్నింగ్ చిన్న చిన్న దేశాలు ఇచ్చాయి. ఆ మాట మోడీ చెప్పగలిగాడా? అదొక్కటే కాదు, ఇట్లాగే విదేశ అక్రమ వలసదారులు అని చెప్పేసి కొన్ని దేశాలకి తిరిగి పంపిస్తే ఆ పంపిన వాళ్ళని విమాన విమానాశ్రయం దిగితే ఆ దేశాల ఉపాధ్యక్షులు, అత్యున్నత అధికారులు, మంత్రులు విమానాశ్రయానికి పోయి వాళ్ళ దేశ పౌరుల్ని స్వాగతం పలికి మా వాళ్ళు నేరస్తులు గారు అని చెప్పి వాళ్ళని చాలా గౌరవప్రదంగా వాళ్ళని రిసీవ్ చేసుకుని పోతే మన దగ్గర పోయినవాడు వాళ్ళు లేడు. విదేశాంగ మంత్రి పోలే, ఎవరూ పోలేదు. వాళ్ళని గొలుతులతో విమానం దిగిన దాకా గొలుతులే ఉన్నాయి, చేతులకు బేడీలు, కాళ్ళకు గొలుతులు ఉన్నాయి. అంటే అంటే ఇది చాలా సిగ్గుచేటైన విషయం. దేశభక్తి గురించి మాట్లాడే వాళ్ళు వాళ్ళ దేశభక్తి లేదు, వాళ్ళ అమెరికా భక్తి తప్ప బీజేపీకి మోడీకి దేశభక్తి లేదు అని చెప్పేసి మరొకసారి నిరూపించుకోవడం జరిగింది. ఇలాంటి దుర్మార్గాలను ఖండించాలి. అట్లాగే DYFI వాళ్ళ దేశంలో సమైక్యత కోసం, మన దేశం అంతా కూడా అనేక మతాలున్నా, అనేక భాషలున్నా, అనేక కులాలున్నా, అనేక జాతులున్నా మొత్తం కలిసిమెలిసి జీవించే ఒక గొప్ప లౌకిక సాంప్రదాయం భారతదేశానికి ఉంది. దీన్ని దెబ్బతీసి వాళ్ళ రాజకీయ ప్రయోజనం కోసం, తమ అధికారాన్ని కాపాడుకోవడం కోసం రాజ్యాంగానికి భిన్నంగా, రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులకు భిన్నంగా ఇవాళ ఈ దేశ ప్రభుత్వం రాజ్యాంగాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తుంది. పౌర హక్కులు లేకుండా చేస్తూ ఉంది, ప్రజాస్వామిక హక్కులు లేకుండా చేస్తూ ఉంది, పత్రికా స్వేచ్ఛ లేకుండా పోతా ఉంది, వాక్ స్వతంత్రం లేకుండా పోతా ఉంది. ఇట్లా అడిగిన వాళ్ళ మీద, ప్రశ్నించిన వాళ్ళ మీద తప్పుడు కేసులు పెడతా ఉన్నారు, జైలు నిర్బంధిస్తూ ఉన్నారు. నిరంకుశంగా ఈ దేశం ఒక పార్లమెంటరీ ప్రజాస్వామ్య దేశం ఇది. కానీ పార్లమెంటరీ ప్రజాస్వామ్య సాంప్రదాయాలు మొత్తం కూడా మంట కలిపేసి ఈ దేశాన్ని ఒక రాజరిక వ్యవస్థగా మార్చే ప్రయత్నం చేస్తారు. మత రాజ్యాంగం చేయాలని చెప్పి ఒక లక్ష్యం అవుతుందో వందేళ్లుగా వాళ్ళు కళ్ళగంటున్నారు. వందేళ్లుగా ఈ దేశంలో ఆర్ఎస్ఎస్ ప్రయత్నం చేస్తుంది దీన్ని ఒక మత రాజ్యాంగం మార్చాలని చెప్పేసి. మోడీ వచ్చిన తర్వాత అన్ని రాజ్యాంగ వ్యవస్థలను కూడా ధ్వంసం చేసుకుంటూ వస్తూ ఉన్నాడు. ఈరోజు మత రాజ్యం స్థాపించే దిశగా బీజేపీ ప్రయాణం చేస్తుంది. అందుకే ప్రజాస్వామ్యం, మత రాజ్యాన్ని స్థాపించాలంటే ప్రజాస్వామ్యం ఆటంకమైంది, రాజ్యాంగం ఆటంకంగా ఉంది. అందుకే దీన్ని దెబ్బతీసి దీన్ని బలహీన పరిస్తే రాజ్యాంగం ఇచ్చిన హక్కులను కూడా ప్రజలకు లేకుండా చేయడం ద్వారా ఈ దేశం ఒక ఫ్యాసిస్ట్ రాజ్యాంగం మార్చాలని ప్రయత్నం మోడీ చేస్తూ ఉన్నాడు. అందుకే దానికి వ్యతిరేకంగా ఇవాళ దేశభక్తి అంటే ఇవాళ భారతదేశంలో ఉన్నవాడిగా ఉన్న పౌరుడు దేశభక్తి అంటే ఏంటంటే ఇలా రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవటం, లౌకికవాదాన్ని కాపాడుకోవటం, సామాజిక న్యాయాన్ని కాపాడుకోవటం, పౌర హక్కుల్ని కాపాడుకోవటం అనేది ఇలా ప్రతి దేశభక్తులు చేయాల్సిన పని.
అ- అదే దేశభక్తి. దీన్ని దెబ్బతీసే వాళ్ళంతా కూడా దేశద్రోహులు. దేశద్రోహులు అంటే వాళ్ళు అచ్చంగా ఆర్ఎస్ఎస్, బీజేపీ వాళ్ళు దేశానికి ద్రోహం చేస్తూ ఉన్నారు. ప్రజల మధ్య చీలికలు పెడతా ఉన్నారు, మతం పేరుతోటి రెచ్చగొడతా ఉన్నారు, జాతుల పేరుతో విధ్వంసం చేస్తూ ఉన్నారు, మణిపూర్కి రెండు సంవత్సరాలు తగ తగలబెడతా ఉన్నారు. అందుకే ఇలాంటి అరాచక శక్తులకు వ్యతిరేకంగా ఇలా పోరాడేవాడు నిజమైన దేశభక్తుడు. అలా అటువంటి ఆశయంతో ఇలా DYFI ముందుకు పోతా ఉంది. భవిష్యత్తులో మరింతగా యువతరాన్ని చైతన్యం చేసి యువకులందరినీ కూడా DYFI వెనకాల సమీకరించే విధంగా మీరంతా కూడా ముందుకు సాగాలని చెప్పేసి మీ అందరి మా అభినందన తెలియజేసుకుని సెలవు తీసుకుంటా ఉన్నాం.
భారత ప్రజాతంత్ర యువజన సమైక్య DYFI ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇరవై ఇరవై ఐదు నూతన డైరీని ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. ఈ ఆవిష్కరణ సభ ఇప్పుడే ముగించడం జరిగింది. ఈ సభకు అధ్యక్షులుగా DYFI జిల్లా అధ్యక్షులు మద్దాల ప్రభాకర్ గారు వహించడం జరిగింది. ఈ ఈ ఆ సభకు ముఖ్య అతిథులుగా ప్రముఖ వైద్యులు డాక్టర్ సి భారవి గారు హాజరు కావడం జరిగింది. వారితో పాటుగా ఆ రైతు సంఘం రాష్ట్ర నాయకులు ఉన్న నాగేశ్వరరావు గారు, బండి రమేష్ గారు, బీవీకే జనరల్ మేనేజర్ శ్రీనివాసరావు గారు హాజరు కావడం జరిగింది. ఈ డైరీ ఆవిష్కరణ సభకు DYFI కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా హాజరు కావడం జరిగింది. మిత్రులారా, ముఖ్యంగా గత పదకొండు సంవత్సరాలుగా DYFI జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మహనీయుల చిత్రపటాలతోని, అట్లా క్రీడాకారులతోని, శాస్త్రవేత్తలతోని, ఇతర ఫ్రీడమ్ ఫైటర్స్తోని క్యాలెండర్ తీస్తా ఉన్నాం. ఈ సంవత్సరం వినూత్నంగా నూతనంగా ఉండటం కోసం DYFI డైరీని కూడా ఆవిష్కరించడం జరిగింది. ఈ డైరీకి సంబంధించి ఇవాళ యూత్ మొత్తం కూడా సెల్ ఫోన్లో ఉంటా ఉన్నారు. సెల్ ఫోన్లు కాదు, సెల్ ఫోన్ మిమ్మల్ని తల దించుకునేలా చేస్తుంది, పుస్తకం తల ఎత్తుకునేలా చేస్తుంది. అందుకని మీరు డైలీ కార్యక్రమాలు, రిపోర్ట్ అంతా కూడా డైరీలో రాసుకోవాలి, అందుకని డైరీని ఉపయోగించాలని చెప్పి చెప్పేదానికోసం ఇవాళ DYFI డైరీని ఆవిష్కరించడం జరిగింది. దాంతోపాటుగా DYFI నిర్వహిస్తున్నటువంటి ఆ సబ్ కమిటీలు ఏదైతే ఉన్నాయో DYFI జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సబ్ కమిటీలతోని ఈ డైరీని ఆవిష్కరించడం జరిగింది. ముఖ్యంగా DYFI ప్రధానంగా నిర్వహిస్తున్న సబ్ కమిటీలో ఆ ప్రధానమైనది Bhagat Singh blood donor club. ఇవాళ గత ఆ రెండు వేల పదిహేడులో ఏర్పాటు చేసిన ఈ బ్లడ్ డోనర్ క్లబ్ ఇవాళ దాకా నాలుగు వేల రెండు వందల మందికి బ్లడ్ ఇచ్చి వాళ్ళ రాష్ట్రంలోనే ఆ స్వచ్ఛంద సంస్థల కంటే అన్ని ప్రజా సంఘాల ఇతరంత కంటే కూడా ముందుండి ఎవరికి బ్లడ్ అవసరం వచ్చినా కానీ DYFI జిల్లా కమిటీ దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా Bhagat Singh blood donor club దగ్గరికి వెళ్తే బ్లడ్ అందుబాటులో ఉంటుందని చెప్పేసి నమ్మకాన్ని వాళ్ళు DYFI ఖమ్మం జిల్లా కమిటీగా మేము ఆ నిర్వహిస్తా ఉన్నాం. దానిలో భాగంగానే ఆ ఆ సబ్ కమిటీని కూడా ఇందులో వేయడం జరిగింది. అట్లాగే చెగువేరా ఆదర్శ వివాహ నిర్వహిస్తా ఉన్నాము. ఇది కూడా రెండు వేల పదిహేడులో స్టార్ట్ చేశాము. ఇప్పటిదాకా డెబ్బై ఆరు ఆదర్శ వివాహాలు చేశాము. ప్రేమను గెలిపించడం కోసం ఎవరైతే నిజమైన ప్రేమికులు ఉంటారో వాళ్ళ వాళ్ళ తరపు నిలబడి DYFI ఆ ప్రేమ లేకపోతే ఆ డబ్బు లేకపోతే రాజకీయాలు లేకపోతే పరువచ్చలు లేకుండా ఇవాళ నిజమైన ప్రేమను గెలిపించడానికి కోసం DYFI ప్రయత్నం చేస్తా ఉన్నాం. దానిలో భాగంగా కులాంతర మతాంతర వివాహాలు కూడా చేశాము. ఇవాళకి డెబ్బై ఆరు ఆదర్శ వివాహాలు చేసి వాళ్ళ రాష్ట్రంలోనే DYFI నెంబర్ వన్ గా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే పుచ్చలపల్లి సుందరయ్య పేరుతోని గ్రంథాలయం నిర్వహిస్తా ఉన్నాము. ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి. ఆ ప్రిపేర్ అవుతున్న పిల్లలు వాళ్ళకి అందరికీ కూడా బుక్స్ ఇస్తా ఉన్నాం. ఇవాళ వరకు దాదాపుగా పదివేల పుస్తకాల్ని, వివిధ రకాల పుస్తకాలని ఇవాళ విద్యార్థులు విద్యార్థుల విప్లవ సాహిత్యాన్ని కూడా DYFI పంచడం జరిగింది. అట్లా సత్తెనపల్లి క్రీడా కమిటీ నిర్వహిస్తా ఉన్నాము. సంక్రాంతి, దసరా, ఇతర ఆ ఉత్సవాలు, పండుగల సందర్భంగా ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి దానికి ప్యారల్గా ఇవాళ DYFI ఆధ్వర్యంలో సంక్రాంతి క్రీడలు నిర్వహిస్తా ఉన్నాం. అంటే మల్లు స్వరాజ్యం గారి పేరుతో ఇవాళ ఆ మహిళలు బయటికి రావాలి, యంగ్ ఉమెన్ బయటికి రావాలి. ఇవాళ అనేక బయటకు వస్తే యంగ్ ఉమెన్ బయటకు వస్తే అనేక రకాల ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి, లైంగిక వేధింపులు జరుగుతూ ఉన్నాయి. వాటిని ఎదుర్కోవడం కోసం మహిళలు ముందుకు రావాలని చెప్పేసి DYFI జిల్లా కమిటీ ఆధ్వర్యంలో యంగ్ ఉమెన్ కమిటీ ఏర్పాటు చేసిన మల్లు స్వరాజ్యం గారి పేరుతోని అది వాళ్ళ బ్రహ్మాండంగా నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే అంబేద్కర్ గారి పేరుతోని సోషల్ మీడియా కమిటీని ఏర్పాటు చేస్తాము. వాళ్ళ సోషల్ మీడియా ముందుకెళ్తున్న తరుణంలో సోషల్ మీడియా సక్రమంగా ఉపయోగించుకోవాలి, దాన్ని మార్గ మార్గనిర్దేశాలు చేస్తూ ఇవాళ సోషల్ మీడియా పెడ పెడదారి పట్టకుండా సక్రమైన మార్గం ఉపయోగించాలని చెప్పేసి సోషల్ మీడియా కమిటీని ఆర్గనైజ్ చేస్తూ ఉన్నాం. ఇట్లా ఒక ఆరు రకాల కమిటీల్ని DYFI జిల్లా కమిటీల ఆధ్వర్యంలో చేస్తా ఉన్నాం. దాంతో ఈ డై డైరీని వేయించడం జరిగింది. ఈ డైరీ యొక్క ప్రాధాన్యతను గుర్తుంచుకొని యువత అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి దీన్ని ఇంకా ముందు ముందు తీసుకుపోయే దానికోసం అందరూ కూడా దాతలు, యువత సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ సభకు వచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియా మిత్రులకి, పెద్దలకి అందరికీ DYFI జిల్లా కమిటీ తరపున, నా తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.